ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం చూసుకుందాం. దానియేలు గ్రంథంలో చూసుకుందాం. దానియేలు ఎలా బహుప్రియుడుగా పిలువబడ్డాడు, ఎలా గ్రహింపు శక్తిని పొందుకున్నాడు. గ్రహింపు శక్తి ఎంతో గొప్పది, శ్రేష్టమైనది, విలువ కలిగిన ఉంటుంది. ఒక విషయంను గ్రహించడము అనేది మనుషుల వలన జరిగేది కాదు, అది దేవుడు ఇస్తేనే జరిగేది. గ్రహించాలి ప్రతి మాటను, ప్రతి పనిని, ప్రతి పద్ధతిని, ప్రతి నడవడికను, ప్రతి పరిస్థితిని మొట్టమొదటగా గ్రహిస్తేనే ఆ గ్రహింపులోనే మనం విజయం సాధిస్తాం. ఆ గ్రహింపులో ఉన్న శక్తిని బట్టి మనం ప్రమాదం నుంచి తప్పుకొనగలుగుతాం. ఆ గ్రహింపుని శక్తిని బట్టి లోకంలో ఎలా బ్రతకాలి, ఎటువంటి వారితో ఎలా మాట్లాడాలి తెలివి మనకు సంభవిస్తుంది, తెలివి మనకు కలుగుతుంది. కాబట్టి ఇక్కడ చూసుకుందాం. ఎలా మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడు ఎవరు? దర్యావేషు. అక్కడ మాదీయుల పైన, ఆయన కల్దీయుల పైన రాజయ్యిండు కదా. కల్దీయుల పైన రాజు అయినప్పుడు అతని ఏలుబడిలో మొదటి సంవత్సరం అందు దానియేలు ఏమి కనుగొన్నాడు? ఇక్కడ దానియేలను నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు ఏమని సెలవిచ్చినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు పూర్తి అయ్యున్నవి అనేది పూర్తి అయి ఉన్నవని నేను గ్రంథము వలన గ్రహించి తిని అంటున్నాడు. గ్రంథము చూసి అక్కడ ఏమంటున్నాడు? అక్కడ గ్రంథము వలన నేను గ్రహించి తిని అంటున్నాడు కదా. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎలా గ్రహించాడు ఆయన? గ్రంథము వలన గ్రహించాడు కదా. అంటే పరిశుద్ధ గ్రంథమును చదువుతున్నాడు దానియేలు. దేవుడి అందు స్థిర బుద్ధి కలిగిన వాడు, స్థిరమైన విశ్వాసం కలిగిన వాడు కదా, మనసు నిలుపుకున్న భక్తుడు, దేవుడి ఆజ్ఞలను అనుసరిస్తున్న భక్తుడు, ఇలా దేవుడి సన్నిధిలో దేవుడికి నచ్చిన విధంగా ఉంటున్న భక్తుడు. ఆ భక్తుడు ఆ కాలంలో, దర్యావేషు కాలంలో యిర్మీయా ప్రవక్తకు ఏ రీతిగా దేవుడు సెలవిచ్చాడని గ్రంథములు చదివాడంట. చదవడము ద్వారా గ్రహింపు శక్తి పొందుకున్నాడు. ఆ గ్రహింపు శక్తిలో ఏమి తెలుసుకున్నాడు అక్కడ? యెరూషలేము పట్టణము పాడుగా ఉన్నాడు 70 సంవత్సరములు కదా. యెరూషలేము ఎలా పాడుగా అయింది? వారు చేసిన పాపాన్ని బట్టి, దోషాన్ని బట్టి, వారు చేసిన తిరుగుబాటును బట్టి, దేవుడి పైన పదే పదే రంకెలు వేసిన దాన్ని బట్టి పాడుగా దేవుడి ఉగ్రత దిగచ్చింది. ఆ కాలంలో యిర్మీయాకు ఎలా యిర్మీయా ప్రవక్త గురించి ఎలా చెప్పాడనంటే, యిర్మీయా గ్రంథంలో యెరూషలేము గురించి మనము ఇంతకుముందు ఒక వీడియోలో దేవుడి వాక్యం మాట్లాడుకున్నాం కదా. కిటకిటలాడిన పట్టణము, జనసంద్రము చేత ఉండిన పట్టణము, ఎంతో ఆనందమయమైన పట్టణము ఎలా పాడుదిబ్బ అయిపోయాను అని ఎలా విలపిస్తాడు, కన్నీటి ప్రార్థన చేస్తాడు యిర్మీయా గారు కదా. ఆ దినములను ఈ దానియేలు గారు గుర్తు చేసుకుంటున్నాడు. యెరూషలేము 70 సంవత్సరములు పాడుగా ఉండవలసిన దినము సంపూర్తి అవుతున్నవని గ్రంథం వలన తెలుసుకున్నాడు. తెలుసుకొని ఏం చేశాడు? తెలుసుకొని ఆయన ఖాళీగా లేడు కదా. ఒక పట్టణము పాడైపోతుంది, ఆ పట్టణం పాడుదిబ్బగా ఉంది, ఆ పట్టణం కొరకు ప్రార్థించాలి, ఆ పట్టణమును విడిపించాలి, ఆ పట్టణము ఎలా ఉండేది, ఆ పట్టణం ఎవరి చేత ఏర్పరచబడినది, ఎవరి చేత ఘనతకెక్కింది, ఆ పట్టణం అనేది పూర్తిగా గ్రహించాడు. పూర్తిగా గ్రహించి దానియేలు నాకు వచ్చింది ఎందుకు ప్రభువా అని పక్క జరగలేడు. క్రీస్తులో ఉన్నాడు, ఆయన దేవునిలో ఉన్నాడు కాబట్టి, దేవుడి సంకల్పంలో ఉన్నాడు కాబట్టి దానియేలు ఇక్కడ అంటున్నాడు, మూడో గ్రంథం ఏమంటున్నాడు? అంతటా నేను గోనె పట్ట కట్టుకొని ధూళి పోసుకొని, ధూళి పైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకు ప్రభువగు యెహోవా దేవుని ఎదుట, ప్రభువగు దేవుని ఎదుట నా మనసును నిబ్బరము చేసుకొంటిని. హల్లెలూయా. ఎలానట? ఆయన ఉపవాసం ఉండి తను మొట్టమొదటిగా గోనెపట్ట కట్టుకున్నాడు, దుఃఖ వస్త్రం వేసుకున్నాడు. వేసుకొని ఏమంటున్నాడు ఆయన? తల మీద ధూళిని వేసుకున్నాడు, కన్నీటిని, దుఃఖమును, సడలింపును వేసుకున్నాడు. ఆయన వేసుకొని ఏమంటుండు? ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థించాడు. ప్రార్థించి విజ్ఞాపనలు చేయుటకు ప్రభువు ఈ దేవుని ఎదుట మనస్సు నిబ్బరముగా నిలుపుకున్నాడు. దేని కొరకు విజ్ఞాపన చేయాలనుకుంటున్నాడు భక్తుడు దానియేలు గారు? దానియేలు గారి గురించా? దానియేలు గారి కుటుంబం గురించా? కాదు, యెరూషలేము పట్టణం గురించి, పాడైపోతున్న పట్టణం గురించి ప్రార్థించాడు. గోనెపట్ట కట్టుకున్నాడు. అంతటి మహాపట్టణము ఎలా పాడైపోయినో అని గోనెపట్ట కట్టుకున్నాడు, ధూళి వేసుకున్నాడు, దుఃఖక్రాంతుడయ్యాడు, ఉపవాసం ఉన్నాడు. ప్రార్థన చేయుటకు దేవుడి దగ్గరికి వెళ్ళాడు, విజ్ఞాపన చేయుటకు వెళ్ళి ఆయన దేవుడి దగ్గర మనసు నిలుపుకున్నాడు. యథార్థంగా ధైర్యంగా వెళ్ళాడు. ఎందుకు ధైర్యంగా వెళ్ళాడు మనకు ముందు ముందు ఇంకా మాట్లాడుకుందాం కదా. మరి నీవు నేను పాడైపోతున్న ప్రజల గురించి, పాడైపోతున్న సంఘాల గురించి, నశించిపోయే ఆత్మల గురించి, దిగజారిపోతున్న తోటి విశ్వాసుల గురించి, పాడైపోతున్న కుటుంబాల గురించి మరి మనం ఎలా ప్రార్థిస్తున్నాం? మనము భారం కలిగి ప్రార్థిస్తున్నామా? విజ్ఞాపన చేయుటకు ఆయన మనసు నిలుపుకున్నాడు దేవుడి ఎదుట కదా. ఉపవాసం ఉండి ఇవన్నీ చేసి అలా చేయుటకు ఆయన మనసు నిలుపుకున్నాడు దానియేలు గారు. అలా మనసు నిలుపుకొని దేవుడి సన్నిధికి వెళ్ళాడు, ప్రార్థిస్తున్నాడు. ప్రార్థిస్తూ ఏమంటున్నాడు? నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, ఏమని ఒప్పుకున్నాడు అక్కడ ఆయన అంటే, ప్రభువా, మహత్యము కలిగి భీకరుడవైన దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచున్న వారి ఎడల నీ నిబంధనను కృపను జ్ఞాపకము చేయువాడా. హల్లెలూయా. ఏందట? ఏం చెప్పాడు? నా దేవా, నీ మహత్యమును నీ భీకరమును, మహత్యము కలిగిన దేవుడు, భీకరం కలిగిన దేవుడు, నీ ఆజ్ఞలను అనుసరించి నడుస్తారు చూడు, వారి ఎడల నువ్వు ఎలా ఉంటావంటే నీ నిబంధనను, నువ్వు చేసిన నిబంధన ఏదైతే ఉందో వాగ్దానము, ఆ నిబంధనను స్థిరపరచువాడవు, నువ్వు ఆజ్ఞలను అనుసరించేవాడి ఎడల నిబంధనను, నీ కృపను జ్ఞాపకం చేసుకుంటావు నీవు అంటున్నాడు. అంటే పట్టణమే అలా పాడైపోయింది, ఎలా జ్ఞాపకం చేసుకుంటాడు దేవుడు? మరలా వారు మరలేరు కదా. కానీ ఇక్కడ మనం ఇంకా ముందు చూద్దాం అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. చెప్పి ఏమంటున్నాడైతే, మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి ప్రార్థన చేశారు. రాజులకును మా అధిపతులకును మా పితరులకును ఆయా దేశం జనులందరికీ చెప్పిన మాటలు ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపమును దుష్టులమునై చెడుతనమందు ప్రవర్తించి తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖ వికారము నొందిన వారము. మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి, దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మను తరిమితివి. యెరూషలేములోను యూదా దేశంలోను నివసించుచు స్వదేశములుగా ఉంటున్నట్టు పరదేశ దేశవాసులుగా ఉన్నట్టు ఇజ్రాయేలీయులందరి మాకును అందరిని మాకును ఈ దినమున సిగ్గే తగి ఉన్నది అంటున్నాడు. ఈ వచనం అంతా ఎందుకు చదాను అని అంటే అక్కడ అంటున్నాడు దానియేలు భక్తుడు, మేము మీ ప్రవక్తలు ఇవన్నీ చెప్పిన మేము ఎవ్వి వినలేము, మా సొంత నిర్ణయాల చేత మేము పాపం చేస్తాం అంటే తనను కూడా కలుపుకుంటున్నాడు అక్కడ విశ్వాసులు యెరూషలేము పట్టణంతో కూడా కలుపుకొని ఇది నాది అన్నట్టు చెప్తున్నాడు దేవుడికి. ఈ పాపము నాదని ఎంచు, క్షమించు నన్ను అని. మేము పాపాత్ములు, మేము మంచివారం కాము ప్రభువా, నువ్వు నీతిమంతుడవు, నీవు నీతిమంతుడవు, మేమైతే సిగ్గుపడి ముఖ వికారం కలిగి ఉన్నాం, నీకు తిరుగుబాటు చేస్తాం ప్రభువా, మేము నీ చేత తరమబడ్డ ప్రజలమై ఉంటున్నాం, ఎక్కడ నివసించలేని వారమై ఉంటున్నాం, మాకు సిగ్గే, ఈ దినమున మాకు సిగ్గే తగి ఉన్నది, సిగ్గే కలిగి ఉన్నదని ఆయన పశ్చాత్తాపడుతున్నాడు. ఈ కింది వరకు అంతా చూసినట్లయితే సంపూర్తిగా దేవుడికి ఆయన ఒప్పందం చేసుకుంటున్నాడు. మేము పాపులము, మేము పాపులము, మమ్మల్ని కరుణించుము, మమ్మల్ని కరుణించుము అని అంటున్నాడు దేవుణ్ణి. మేము మా దేవుడిని యెహోవా మాటను వినలేదు కనుక ఆయన మా సమస్త కార్యములను విషయమై న్యాయస్థుడై ఉండి సమయమును కనిపెట్టి ఈ కీడు మా మీదకి రాజేసి అంటున్నారు వాళ్ళు కదా. అప్పుడు అంటున్నాడు ఇక్కడ ఏమంటున్నాడు దానియేలు, ప్రభువా మా పాపమును బట్టి మా పితరుల దోషమును బట్టి యెరూషలేమును నీ జనములను చుట్టూనున్న సకల ప్రజల ఎదుట నిందాస్పదమైనది. ఎలా అయిందట? దేవుడు అక్కడ ప్రజలందరి ఎదుట నీ ప్రజలమైన మేము పాపం చేస్తాం కాబట్టి యెరూషలేము అందరి చుట్టూన్న ప్రజలందరికీ అవమానాస్పదంగా ఉన్నది, శాపాస్పదంగా ఉన్నది, నిందాస్పదంగా ఉన్నది, పనికి రాకుండా ఉన్నది. కాబట్టి ప్రభువా యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతము. హల్లెలూయా. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతం, యెరూషలేము నువ్వు ప్రతిష్ఠించావు ప్రభువా, ఆ పర్వతము నీకు ఇష్టమైనది ప్రభువా, అక్కడ నీవు నివసించావు ప్రభువా అని జ్ఞాపకం చేసి ఏమంటున్నాడంటే, ఆ పట్టణం మీదకి వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగింపమని నీ నీతి కార్యములను బట్టి విజ్ఞాపన చేసుకొనుచున్నాను అంటున్నాడు కదా. ఏందట? దేవుడు నీతి కార్యములను బట్టి నీ ఉగ్రతను చాలించు ప్రభువా, నీ ఉగ్రతను చాలించు ప్రభువా అని బ్రతిమలాడుతున్నాడు. బ్రతిమలాడటమే కాదు, ఇంకో మాట అంటాడు, ఇప్పుడైతే మా దేవ దీనిని బట్టి నీ దాసుడు చేయి ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి ప్రభువు చిత్తానుసారముగా, హల్లెలూయా. ఏమంటున్నాడు? ఇప్పుడైతే ఏదేమైనా సరే ప్రభువా, ఇప్పుడైతే నా ప్రార్థనను విను, ఇప్పుడైతే నీ దాసుడైన నేను ఆ పట్టణం గురించి ప్రార్థిస్తున్నాను, నీ ఎదుట నా ప్రార్థన విను అని చిత్తానుసారముగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలము మీదికి నీ ముఖ ప్రకాశము రానిమ్ము. హల్లెలూయా. ఆయన ప్రకాశిస్తే కరువు, కాటకాలు, దుఃఖము, వేదన, రోగము, శాపము, పాపము సమస్తం తొలగిపోతుంది. కాబట్టి దానియేలు తెలివి కలిగి గ్రహింపు శక్తిలో కలిగిన వాడై దేవుణ్ణి ఒప్పిస్తున్నాడు. యెరూషలేం పట్టణం వైపు ఉండి దేవుణ్ణి మెప్పిస్తున్నాడు. ఆయన పాపముగా ఒప్పుకుంటున్నాడు, ఆయనది ఇదంతా భారమని ఒప్పుకుంటున్నాడు. ఆ పట్టణము నువ్వు ప్రతిష్ఠితమైనది, నీకు పర్వతముగా ఉన్నది ప్రభువా, దయచేసి నీ ఉగ్రత చాలించు, నీ కోపము చాలించు. చుట్టూన్న ప్రజలందరికీ యెరూషలేము శాపాస్పదముగా ఉంది, అది అవమానాస్పదముగా ఉంది అంటున్నాడు ఆయన అని ఇక్కడ అంటున్నాడు. ఏమంటున్నాడు?
నీ గొప్ప కనికరమును బట్టి నేను నిన్ను ప్రార్థించున్నాను కానీ మా స్వనీతి కార్యములను బట్టి నిన్ను ప్రార్థించడం లేదు అంటున్నాడు ఆయన. అని ఏమంటున్నాడు? నీ సన్నిధిలో నిలబడి ప్రార్థించడం లేదు ప్రభువా, మేము నీ సన్నిధిలో నిలబడి నేను ప్రార్థిస్తున్నాను చూడు, నీ గొప్ప కనికరమును బట్టి నేను ప్రార్థిస్తున్నాను. నీవు కనికరం గల దేవుడు, కరుణా వాత్సల్యములు గల దేవుడు, పశ్చాత్తాపడితే తిరిగి మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు, మమ్మల్ని నిలబెట్టే దేవుడు, బ్రతికించువాడు నీవే. నీవు కనికరం గల దేవుడు కాబట్టి నీ గొప్ప కనికరమును బట్టే మేము ప్రార్థిస్తున్నాము కానీ నీ గొప్ప కనికరమును బట్టి మేము ప్రార్థించాము కానీ మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిలో మేము నిలవబడలేము. అంటే ఎప్పుడో మేము చేసిన మేలులు, ఏదో చిన్న చిన్న ఉపాయాలు, చిన్న చిన్న సహాయాలు చేసిన వాటిని బట్టి ప్రభు ఇవి చేసినాం కదా మాకు చెయ్యు అని రాలేము. కానీ నీ గొప్ప కనికరమును బట్టి నీ సన్నిధిలో నిలబడి ప్రార్థిస్తున్నాము ప్రభువా అని ప్రార్థించి ఆయన ఒప్పుకుంటున్నాడు. దేవుడి దగ్గర జ్ఞాపకం చేస్తున్నాడు. చేసి అంటున్నాడు ఇక్కడ ఏమని, మా దేవ చెవియొగ్గి ఆలకింపుము, నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీదికి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడుము. హల్లెలూయా. నువ్వు ఒక్కసారి కన్నులు తెరువు ప్రభు. మా ఎక్కడ దేవుడు గుడ్డివాడా, నిద్రపోయేవాడా? కాదు కదా. అంటే మనం చేసిన తిరుగుబాటు, మనం చేసిన పాపాలన్నీ ఆయన అడ్డొస్తున్నాయి కదా. కాబట్టి దానియేలు అడుగుతున్నాడు, ఒక్కసారి నీ కన్నులు తెరిచి చూడు ప్రభా, నీ పేరు పెట్టబడిన ప్రజలు, నీ పేరు పెట్టబడిన జనము ఇది. కాబట్టి ప్రభా ఈ పట్టణం మీదకి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును నువ్వు దృష్టించు ప్రభా, ఆలోచించు ప్రభా, నువ్వు చూడు, ఒక్కసారి దృష్టి పెట్టి చూడు ప్రభా అని బతిమలాడుతున్నాడు. ప్రభువా ఆలకింపు, ప్రభువా క్షమించుము, ప్రభువా ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించుము. నా దేవా ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పట్టబడినవే, నీ ఘనతను బట్టి నా ప్రార్థన వినుమని వేడుకుంటున్నాను. హల్లెలూయా. చిత్తగించుము, క్షమించుము, మన్నించుము ప్రభువా నా దేవా, ఈ జనము నీ పేరు పెట్టబడిన వారి, నీ ఘనతను బట్టి నేను ప్రార్థిస్తున్నాను, నువ్వు గొప్ప దేవుడు అని ప్రార్థిస్తున్నానని ప్రార్థిస్తున్నాడు. అలా ప్రార్థిస్తుండగా దేవుని దూత, గాబ్రియేలు దూత ఎవరికి అయిందంటే ఇక్కడ 11వ వచనం చూసుకున్నట్లయితే, నేను ఈలాగు మాటలాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనమందు చూచి తిని ఆ అతి ప్రకాశమానుడైన గాబ్రియేలును ఆ మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించుచు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. హల్లెలూయా కదా. సాయంకాలం ఇతను ఇలాగే ప్రార్థిస్తున్నాడు, ఉదయకాలం నుంచి సాయంకాలం కూడా అదే కదా దాన్ని ప్రార్థిస్తుంటే గాబ్రియేలు అనే దూత ప్రకాశమానంగా వచ్చి దర్శన రీతిగా వచ్చి ఆయనను ముట్టిండు అన్నట్లు. ముట్టి ఏమంటున్నాడు, అతడు నాతో మాట్లాడిన ఆ సంగతి నాకు తెలియజేసి, ఇట్లను ఏమని తెలియజేసి మాట్లాడిన సంగతి, దానియేలు నీకు గ్రహింపు శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని. హల్లెలూయా. ఎందుకు వచ్చాడు? నీకు గ్రహింపు శక్తిని ఆయన ముందే మొట్టమొదటి గ్రహించాడు. కానీ ఇంకా ఏమంటున్నాడంటే దానియేలు చేసిన దేవుణ్ణి ఒప్పించిన ప్రార్థన ఏమిటంటే, నశించిపోతున్న పట్టణము, దేవుడు ఏర్పరచుకున్న పట్టణము, దేవుడికి ప్రతిష్టమైన పట్టణము, దేవుడు గొప్పగా ఎంచిన పట్టణము నాశనం అయిపోతుంది అని దానియేలు గ్రహించాడు. గ్రహించి దానిని వదిలేయక ఆ గ్రహింపు విషయంలో శక్తిని పొందుకొని ఆలోచించి, ఇది నా దేవుడి పట్టణము, నా దేవుడి ప్రజలు వీరు, నా దేవుడి ప్రతిష్ఠితమైన జనం ఇది, నా దేవుడికి పర్వతం ఉన్న ఈ పట్టణము ఎలా నాశనం అయిపోతుంది, ఇది నా దేవుడికి సొంతం కావాలా, ఈ పట్టణము నా దేవుడికి, ప్రజలందరూ నా దేవుడి సొత్తు అయిపోవాలా, ఈ ప్రజలందరూ నా దేవుడి చుట్టూ ఉండాలా అని ఆయన కోరుకొని ఆయన ఉపవాసం ఉన్నాడు, గోనెపట్ట ధరించుకున్నాడు, బూడిద పోసుకున్నాడు. ప్రభు సన్నిధిలో ఆయన పాపముగా ఆయన ఒప్పుకుంటున్నాడు, కనికరించుమని బ్రతిమిలాడుకుంటున్నాడు. మరలా ఏమంటున్నాడు, నీ గొప్ప కనికరమును బట్టి వచ్చాను కానీ మా స్వనీతి కార్యం బట్టి నీ సన్నిధిలో నిలబడలేము. ప్రభువా చిత్తగించుము, దయచేయము, ప్రార్థన ఆలకించు, ఆలస్యం చేయకుము, నీ గొప్ప ఘనతను బట్టి నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా, నా మనవి ఆలకించు అని ఆయన దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఒప్పించాడు, మెప్పించాడు. ఆ మెప్పించి దేవుణ్ణి ఒప్పించిన దాన్ని బట్టి దేవాతి దేవుడు ఆయన చేసిన ప్రార్థనను బట్టి గాబ్రియలు అనే దూతను, మొదటి దూతను, ప్రధాన దూతను పంపాడు. ప్రధాన దూతను పంపినప్పుడు ఆ ప్రధాన దూత వచ్చి అక్కడ ఏమంటుందంటే, దానియేలు దర్శనరీత్యా కనబడింది ప్రార్థనలో. ప్రార్థన సాయంకాలం అని ఏం చేస్తున్నాడు, ఊరికే కూర్చోలేడు. సాయంకాలం కూడా దేవుడి సన్నిధిలో సాయంకాలం నైవేద్య బలిగా ప్రార్థిస్తున్నాడు. అలా అప్పుడు ఆ సమయంలో దూత వెళ్ళి దర్శన రీత్యా కనబడింది. కనబడిన నోటిని ముట్టింది. ముట్టి ఏమనుకున్నా, ఏం చెప్పాలనుకున్నా చెప్పింది అని అంటే, దానియేలు నేను నీకు గ్రహింపు శక్తినిస్తున్నాను అంది. అని ఇంకొక మాట అంటుంది, ఏమని, నీవు బహుప్రియుడవు గనక నీవు విజ్ఞాపన చేయ నారంభించినప్పుడు, హల్లెలూయా కదా, మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా, ఏమని, నీవు విజ్ఞాపన చేయ ఆరంభించిన, నీవు బహుప్రియుడవు దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నీ విజ్ఞాపన చేయ నారంభించినప్పుడు ఈ సంగతి నీకు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరెను. హల్లెలూయా. ఎప్పుడు చేశాడైనా విజ్ఞాపన చేయడము? ఇక్కడ మొదలు పెట్టాడు. పాడైపోతున్న ఆ పట్టణమును, దిబ్బగా ఉన్న ఆ పట్టణమును చూసి, నశించిపోతున్న ఆ పట్టణమును చూసి దానియేలు ఉపవాసం ఉండి ప్రార్థించుటకు, విజ్ఞాపన చేయుటకు దేవుడి సన్నిధికి వెళ్ళాడు. అగో చూడు, పాడైపోతున్న దానిని బట్టి దానియేలు ప్రార్థించుటకు వెళ్ళాడే. అవి అక్కడ దేవుడు గమనించాడు. నీవు నేను కూడా పాడైపోతున్న ప్రజల గురించి, పాడైపోతున్న విశ్వాసుల గురించి, పాడైపోతున్న యవ్వనస్తుల గురించి, నశించిపోతున్న ఆత్మల గురించి దేవుడి సన్నిధిలో ప్రభువు అనేవు ఆ పట్టణం ఒకప్పుడు ఎలా ఉండి, ఆ కుటుంబం ఒకప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఇలా అయిపోయింది ఏంటి, వారి గురించి నేను నా పాపంగా ఒప్పుకొని దేవుడి సన్నిధికి తీసుకెళ్తాను. విజ్ఞాపనకు నీవు దేవుడి సన్నిధిలో యథార్థంగా కూర్చున్నావా? దేవుడి దూత మన దగ్గర కూడా దిగొస్తుంది. ఇక్కడ జరిగింది అది. దేవుడి వాక్యం మనకు తేటగా కనబడుతుంది. ఎప్పుడైతే నీ విజ్ఞాపన చేయనారంభించినప్పుడు అంటున్నది, నీ విజ్ఞాపన చేయనప్పుడు ఎప్పుడైతే ప్రారంభించావో అప్పుడే నాకు ఆజ్ఞ బయలుదేరింది. ఈ సంగతి ఎలా బయలుదేరింది అని అంటే, ఈ సంగతులు నీకు చెప్పుటకు వెళ్ళుమని నాకు ఆజ్ఞ బయలుదేరింది దేవుడి దగ్గరికి నుంచి కదా. ఏమని? నీకు గ్రహింపు శక్తిని ఇస్తున్నాను, నీవు బహుప్రియుడవు అని బయలుదేరింది. ఇదంతా చూసుకున్నట్లయితే, గ్రహించే ప్రతి విషయంలో చూసుకున్నట్లయితే దేవుడి వాక్యం ఇదంతా చూసుకుంటాం మనం కదా. అలా అన్నట్లు దేవుడు ఎలా ఇచ్చాడు, మనం ఇక్కడ దేని గురించి మాట్లాడుకుంటున్నాం అంటే, మొట్టమొదట్లో మనం మాట్లాడుకున్నాం గ్రహింపు శక్తి బహుప్రియుడు అనే పేరు ఎక్కడ వచ్చిందంటే విజ్ఞాపనము చేయడం ద్వారా వచ్చింది.
నశించిపోతున్న, పాడైపోతున్న వారి కొరకు, రోగుల కొరకు, రక్షణ లేని వారికి, ఎప్పుడైతే మన సువార్త అందని వారి కొరకు మనం ప్రార్థించుటకు విజ్ఞాపనకు తయారైతాం చూడు దేవుడి సన్నిధిలో యథార్థంగా, అప్పుడు దేవుడి దూత మన యొద్దకు వస్తుంది. దేవుడు సెలవు ప్రకారం వస్తుంది. దేవుడు ఏం పంపించాడో మాట, ఆ మాట చెప్తుంది. ఆ మాట దానియేలుకు చెప్పింది, నీకు గ్రహింపు శక్తిని ఇస్తున్నాను, నీవు బహుప్రియుడవు, నీ విజ్ఞాపన ఆరంభించగానే నాకు ఆజ్ఞ బయలుదేరింది వెళ్ళమని అని చెప్పింది కదా. కాబట్టి దేవుడి సన్నిధిలో మనం పాడైపోతున్న దాని గురించి ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మన దగ్గరికి వస్తాడు, మనకు కూడా గ్రహింపు శక్తిని ఇస్తాడు, మనం కూడా బహుప్రియులుగా ఉంటాం. అప్పుడే ఆరంభమవుతుంది కార్యం మన జీవితంలో. ఇలా దేవుడి సన్నిధిలో పాడైపోతున్న వారి గురించి ప్రార్థించే ఆత్మ మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, share చేయండి. menohh jesus channel గురించి ప్రార్థించండి, పాల్గొనండి. Praise the Lord.